రాష్ట్రంలో రామగుండంలో కమిషన్ల పాలన నడుస్తోందని ప్రశ్నించిన ప్రతిపక్షాలను బద్నాం చేసి కుట్రలు చేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ మాట్లాడుతూ ఇకపై థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టం, గ్రీన్ ఎనర్జీ ప్లాంట్లు నెలకొల్పుతామని చెప్పారని, సీఎం మాట్లాడిన విషయంపై మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడితే రామగుండంలో హరీష్ రావు పవర్ ప్లాంట్ వద్దంటున్నారని అబద్ధపు మాటలు చెబుతూ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏం మాట్లాడినా కానీ, ఏం మాట్లాడదామన్నా కానీ మన ఎమ్మెల్యే చేసే అవినీతి పనులు, దౌర్జన్యం పనులు, కూలగొట్టే పనులు ఇవి తప్పించి ఇంకోటి మనం చెప్పడానికి రాకుండా ఉంటాయి. ఆయన చేస్తున్నటువంటి అవినీతిని దాచుకోవడం కోసం నానా రకాల జిమ్మికులు చేస్తూ ఉన్నాడు. ఒకవైపు గుళ్ళు కట్టిస్తున్నా అంటాడు, ఒకవైపు గుళ్ళు కూలగొడతా ఉంటాడు. ఇంకోవైపు ఆయనకు ఎప్పుడు నిద్రలో లేస్తే కలవడంగానే రాత్రి పడుతుందా ఏమవుతుందో తెలియదు. పోతాడు, ఒక బజారు చూస్తాడు, అరే ఓ కూలగొట్టు అంటాడు. అదే మనకేమైనా ఉంటుందా ఉండదా? దీనికి ఒక యంత్రాంగం ఉన్నదా? అధికారులు ఉన్నారా ఈ ప్రాంతానికి? ఒక కలెక్టర్ ఉన్నాడా? మున్సిపల్ కమిషనర్ ఉన్నాడా? ఇంజనీర్ ఉన్నాడా? వీళ్ళు ఏమన్నా చర్యలు దాని మీద తీసుకొని చేస్తారా, లేకపోతే ఎమ్మెల్యేనే ప్రతిదీ కూడా డిజైన్ చేస్తారా? ఇట్లాంటి పరిస్థితులు ఆయన చేసేటి తప్పిపుచ్చుకోవడం కోసం మిగతా వారి మీద అబండాలు వేసేదే పని నడుపుతూ ఉంటారు. ఇవాళ కాంగ్రెస్ అంటేనే మోసం. ఇవాళ ఎన్ని రకాల మోసాలు చేసారు. మొన్నటికి మొన్న మనం చూసినాం. ఇక ఆరు గ్యారంటీలు అయితే అధ్వానంగా మోసం చేసారు. అది అది ఇంకొక వైపు నడుస్తూ ఉన్నది. మొన్నటికి మొన్న మన అందరినీ రాష్ట్రాన్ని కూడా బీసీ నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి ఒక జీవో తీసిండు, ఒక ఆర్డినెన్స్ తీసిండు, ఒక బిల్లు పెట్టిండు. బీహార్లో పోయి ప్రచారం చేసుకున్నారు, హోర్డింగ్లు వేసుకున్నారు. బీహార్ ఎన్నికలు కాగానే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఎగ్గొట్టిండు. మళ్ళీ ఇప్పుడు కనీసం పదిహేడు పర్సెంట్ లేని పరిస్థితికి వాళ్ళు తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేస్తూ ఉన్నారు. మొన్న చెప్పిండు క్యూ న్యూస్ మల్లన్న ఒకరోజు వీళ్ళ గురించి, అరే ఇవాళ ఎంబడి ఎందుకు తిరుగుతారా బీసీ బీసీ అని మోసం చేస్తాడు, మీరు గజం గజం ఎందుకు ఎగురుతారా వాళ్ళని పట్టుకొని అని చెప్తే కూడా మనం మోసపోయి వాళ్ళ ఎంబడి తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆఖరుకు ఆయన పేరేంది, రాష్ట్ర అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు ఏమని చెప్పిండు, రేవంత్ రెడ్డి కాదు రేవంత్ గౌడే అని చెప్పిండు నేను. అంటే ఏ విధంగా మనల్ని మోసం చేస్తారు? ఆ మోసం చేసే దాంట్లో భాగంగానే ఇవాళ మళ్ళొకసారి ఇవాళ ఏదైతే power plant eight hundred into one అని చాలా ఏళ్ళకెళ్ళి చెప్పుకుంటా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకంటే ముందే మేము ఆరు వందల అరవై ఇంటూ రెండు పదమూడు వందల ఇరవై మెగావాట్ల ప్లాంటు సమైక్యాంధ్రలోనే తీసుకురావడం జరిగింది. ఇవాళ ఏమైనా కొత్తగా పట్టుకొచ్చినట్టు దానికి ఏదో చెప్తా ఉన్నారు. మేము ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తలేరు ఎవ్వరు కూడా, మేము స్వాగతిస్తున్నాం. మేము ఇక్కడున్న ప్రతి ఒక్కరం కూడా ఆ ప్లాంట్ రావాలని కొట్లాడిన వాళ్ళే.
రాష్ట్రంలో కమిషన్ల పాలన ఏ విధంగా అయితే నడుస్తున్నదో రామగుండంలో కూడా అదే విధంగా కమిషన్ల పాలన నడుస్తూ ఉన్నది. కమిషన్ల కోసమే తెలంగాణలో ఏ విధంగా అయితే కమిషన్ల పాలన నడుస్తున్నదో రామగుండంలో కూడా కమిషన్ల కోసమే పనులు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది. ఇలా కమిషన్ల కోసం పనుల కోసం మాట్లాడడమే కాకుండా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులను బదనాం చేసేటువంటి ఒక కుట్ర కూడా రామగుండంలో జరుగుతూ ఉన్నది. మొన్నటికి మొన్న చౌరస్తాలో హరీష్ రావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడంతో పాటు ఇక్కడ రూపాయి పెడితే ఆటాన కూడా పనికిరానటువంటి మనుషులు
క్లబ్లో క్లబ్లో రమ్మన్నా.
హరీష్ రావును దొంగ అని మాట్లాడిండ్రు. దాని మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పటి వరకు మరి చర్యలు ఏం తీసుకున్నారో సిఐ గారు ఏందో దాని విషయం మేము తర్వాత తెలుసుకుంటాం. అయితే హరీష్ రావు గారు మాట్లాడింది ఏంది? అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాన్నే దీనిపైన సమాధానం చెప్పండి అని మాట్లాడారు. థర్మల్ పవర్ కాదు, గ్రీన్ ఎనర్జీని పెంచుతాము అని అన్నారు. మరి మూడు పవర్ ప్లాంట్లను క్యాబినెట్ ఆమోదం చెప్తున్నటువంటి క్రమంలో రామగుండం, మక్తలు, పాల్వంచ చెప్తున్నటువంటి క్రమంలో ప్రజల మీద భారం పడబోతా ఉన్నది. ఇది ఏం పాలన చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? ఏం పాలన చేస్తున్నారు భట్టి విక్రమార్క గారు? మన కండ్ల ముంగట కనిపిస్తూ ఉన్నది. ఎన్టీపీసీ ఇరవై నాలుగు వందల మెగావాట్ల కరెంటును ఇస్తా అంటే మీరు తీసుకున్నది ఎనిమిది వందలు, మిగతా పదహారు వందలు ఎందుకు తీసుకోలేదు? పదహారు వందలు ఇస్తాము అని ఎన్టీపీసీ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చింది. అసలు ఏం నయా పైసా ఖర్చు లేకుండా మీరు ఎలా పదివేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోని జెన్కో ప్రా పవర్ ప్లాంట్ను పెడతా అన్నటువంటి క్రమంలో ఆ డబ్బులకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జెన్కో ఇస్తుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వమే పెట్టాలి. వీటన్నిటికీ మిత్తి వడ్డీలు ఎవి లేకుండా ఎన్టీపీసీ రూపాయి అది లేకుండా నాలుగు రూపాయల డెబ్బై పైసలకే పవర్ ఇంట ఇస్తా అని చెప్పేసి చెప్పింది ఒక యూనిట్కు. ఇవాళ జెన్కో డిపిఆర్లో ఏం చెప్పింది? పదివేల ఎనిమిది వందల కోట్లకు సంబంధించి ఏడు రూపాయల డెబ్బై పైసలు పర్ యూనిట్కు పడుతుంది అని చెప్పేసి చెప్పింది. తేడా ఎంత? మూడు రూపాయల తేడా ఉన్నది కదా. మరి మూడు రూపాయల తేడా అంటే ఒక యూనిట్కు మూడు రూపాయల తేడా అంటే ఎనిమిది వందల యూనిట్లు. ఎనిమిది వందల యూనిట్ల లెక్కన మనం చూస్తే మూడు కోట్ల యూనిట్లు తెచ్చినప్పుడు, తయారు చేసినప్పుడు తొమ్మిది కోట్ల ఖర్చు అవుతుంది. అంటే దీనికి మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల భారం పడుతుందని ఖర్చు అవుతుంది, దీని మీద భారం పడుతుందని హరీష్ రావు గారు చెప్పినారు. టోటల్ ఇరవై ఏళ్ళల్లో చూస్తే ముప్పై రెండు వేల కోట్లు ఇరవై ఐదు సంవత్సరాలకు అగ్రిమెంట్ చేస్తున్నారు. ప్రజాధనం దుర్వినియోగమవుతున్నది అని ప్రశ్నిస్తే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు పవర్ ప్లాంట్ వద్దంటారు అని మాట్లాడుతారు. ఇదేనా ఎన్నికలప్పుడు గిట్నే అబద్ధాలు ఆడి గెలుసుడు, గెలిచిన తర్వాత కూడా అబద్ధాలు ఆడుకుంటుండేనా? ఎందుకు ఇంత ప్రజలను వంచించి మోసం చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు? దీనిపైన సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి చెప్పాలి, దాని మీద భట్టి విక్రమార్క గారు చెప్పాలి, ఎమ్మెల్యే గారు కూడా చెప్పాలి. కానీ ఇది తప్పించుకోవడం కోసం ఈ ప్రజల మీద పెట్టేటువంటి భారాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా ఓ నాటకాలు ఆడుతున్నారు. మేము పవర్ ప్లాంట్ ఎన్నడూ వద్దనిలే, రామగుండంకు రావాలి మళ్ళీ ఎలుగు అని పదేళ్ల కిందనే మేము పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినాం. మేము ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ జెన్కో దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చినాం, ఢిల్లీకి పోయినాం. మీ హయాంలోనే బంద్ అయింది, మీరే బాధ్యులు దానికి, మీ హయాంలోనే బంద్ పెట్టారు. ఇలా ఏ పవర్ హౌస్ బంద్ పెట్టారు? అన్ని బంద్ పెట్టింది మీరే కదా. ఇట్లా చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసము మీరు చేసేటువంటి కమిషన్ల కోసం చేసేటువంటి దందాను ప్రజలకు తెలియకుండా ఇలా చేయడం కోసము ఇలా హరీష్ రావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తారా? ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ప్లాంట్ వద్దనని ప్రచారం చేస్తారా? మేము వద్దంటలేం, కానీ ఇలా ఎన్టీపీసీ పెడతా అంటున్నది. మీరు ఎందుకు అది కాదన్నారో చెప్పండి ఒకసారి దాని మీద. మేము ఎందుకు పవర్ ప్లాంట్లు వద్దంటాం? మీరు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు, ప్రతి ఒక్క ఇంటికి కూడా అసలు రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఉన్నటువంటి పరిస్థితి. మీ హయాంలో ఒక ఇంటికి పోయి అడగండి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరెంటు కరెక్ట్ ఉండేనా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కరెంటు ఉండేనా అని ఏ ఇంటికైనా పోదాం, అడుగుదాం పదండి. ఇవాళ దీని మీద హరీష్ రావు గారు సవాల్ విసిరిర్రు, విద్యుత్తుకు సంబంధించినటువంటి ప్లాంట్ల విషయంలో మీరు మాట్లాడి వక్రీకరించేటువంటి మాటల మీద దానికి సవాలుకు సిద్ధమంటే చర్చకు సిద్ధం, పదండి. చర్చకు సిద్ధమా ఎమ్మెల్యే గారు, భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు? ఈ చర్చకు సిద్ధమైతే మేము చర్చకు సిద్ధమని డేటు టైము ప్రకటించండి. హరీష్ రావు గారు మేమందరం కూడా ఆ చర్చకు వస్తాం. కానీ ప్రజలను ఇట్లా మభ్యపెట్టే విధంగా, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా కాంగ్రెస్ నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మాట్లాడొద్దని నేను హితవు చెప్తా ఉన్నాను.